ఆఫీస్ పెట్టినావు, పొద్దున్నే అందరి ఇళ్ళకి తిరుగుతావంట, ఎవరి కష్టాలు సమస్యలు తెలుసుకుంటావట. అసలు ఇట్లా ఉండాలి రాజకీయ అంటే, ఇట్లా ఉండాలి రాజకీయం అంటే ఇట్లా ఉండాలి.
మరి ఈ ప్రచారంలో భాగంగా దీని గురించి వివరించడానికి మన వార్డుకు వచ్చిన కనుక ప్రజలంతా సవినయంగా వింటారని మనం చేసుకుంటా ఉన్నాను.
ఎన్నికల్లో మీరందరూ పెద్ద మనసు చేసుకొని మనస్ఫూర్తిగా ఆశీర్వదించి పెద్ద మెజారిటీతో గెలిపించినందుకు, ఎమ్మెల్యేగా గెలిపించినందుకు మీ అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. మీ అందరికీ హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేస్తా ఉన్నా. ఇళ్ళకి సంబంధించి 500 ఇండ్లు ఇస్తా, మంజూరు చేస్తా. ఆల్రెడీ మంజూరైన ఎవరెవరికి ఇవ్వాలో చేసేయండి. కొల్లాపూర్ మున్సిపాలిటీకి 500 ఇండ్లు మంజూరు ఇస్తాం. ఇళ్ళకి సంబంధించి ఆనాడు నేను కాంగ్రెస్ పార్టీలో ఆనాడు మంత్రిగా ఉన్నప్పుడే మీకు ఆనాడు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినాం. అయితే చాలా ఇచ్చినాం. అంటే కొంతమంది కట్టుకున్నారు, కొంతమంది కట్టుకోలేదు. కొందరు ఇల్లు జాగ లేక కట్టుకోలే, కొందరు డబ్బు లేక కట్టుకోలే. కట్టుకున్న వాళ్ళకే బిల్లులు వచ్చినాయి. బేస్మెంట్ వరకు కట్టుకుంటే కొంత బిల్లు, లింటర్ లెవెల్ కట్టుకుంటే కొంత బిల్లు, కప్పేసుకున్న కొంత, అట్లా 3 సార్లు ఇచ్చినాం. మళ్ళీ ఇప్పుడు అటువంటి కట్టుకోలేని వాళ్ళకు, బీదోళ్ళకు, పేదోళ్ళకు కడుతున్నారో, గుడిసెల వాళ్ళు కడుతున్నారో వాళ్ళకు మళ్ళీ ఇప్పుడు కొల్లాపూర్ తాలూకాకు 3500 ఇండ్లు ఇవ్వడం జరిగింది. కొల్లాపూర్ తాలూకాకు అంటే 130 గ్రామాలు ఉన్నాయి.
ఈ సంవత్సరం మళ్ళీ వచ్చిన సంవత్సరం మళ్ళీ వస్తాయి. ఈ వచ్చిన 135 కొల్లాపూర్ మున్సిపాలిటీకి సుమారుగా 500 ఇండ్లు ఇస్తా, మంజూరు చేస్తా. ఆల్రెడీ మంజూరైనాయి, ఎవరెవరికి ఇవ్వాలని చేసేది. కొల్లాపూర్ మున్సిపాలిటీకి 500 ఇండ్లు మంజూరు ఇస్తాం, ఒక్కొక్కటి 5 లక్షల రూపాయలు. ఈ 500 ఇల్లు ఎవరికి ఇవ్వాలన్నప్పుడు సంఘాలు, ఇక్కడ ఉన్నటువంటి నాయకులు, కార్యకర్తలు, మీరు వాళ్ళు కలిసి ఇల్లు తిరిగి ఎవరు బీదోళ్ళు ఎవరు పేదోళ్ళు మీరు లిస్టు తయారు చేయండి. ఎప్పుడు? రేపు 13కి ఎలక్షన్ అయిపోతుంది. 13 నుంచి 30 లోపల, అంటే మే 30వ తారీఖు వరకు మీరు లిస్టు తయారు చేసి ఆ లిస్టు నాకు ఇస్తే, ఆ లిస్టు తయారు చేసినప్పుడు చుట్టాలు, దోస్తులు, అక్కలు, అన్నలు, బావలని ముఖాలు చూసి ఇష్టం రాస్తే అది కుదరదు, చెల్లదు. మీరు రాసిన ఇల్లు లిస్టు తీసుకొని జూన్ 3వ తారీఖున ఎలక్షన్ కోడ్ అయిపోతుంది. 4కో 5కో వస్తా, రెండు రోజులు అటు ఇటు వస్తా. మీరు రాసిన లిస్టు తీసుకుని ఆ ఇల్లు మొత్తం తిరుగుతాం. మీరు రాసిన లిస్టు ఇల్లు తీసుకొని మీరు కరెక్ట్ రాసిన లెక్క చూసి మీ సమక్షంలోనే ఎవరెవరికి మంజూరు వచ్చినో మైకులో చెప్తా, ఎవరెవరికి మంజూరు ఇస్తాం మీ సమక్షంలో. అధికారం తీసుకొని వస్తాం. పెన్షన్ రాని వాళ్ళు ఉంటే, మిగిలిపోయి ఉంటే వాటిని కూడా తీసుకొని అది ఎప్పుడు చేస్తే ఏం చేస్తాం, వాళ్ళు కూడా లిస్ట్ తీసుకొని చెప్పే కాలం చేస్తాం, చెప్తాం. మూడవది ఇండ్లు, పెన్షన్లు, అలాగే రేషన్ కార్డు. రేషన్ కార్డు లేని వాళ్ళు ఉంటే అది కూడా లిస్టు తయారు చేసి ఇచ్చే ఏర్పాటు ఏంటి, అవి కూడా రేషన్ కార్డు ఇప్పించే ప్రయత్నం చేద్దాం కొద్ది రోజుల్లో. ఇది రేషన్ కార్డు. దీని తర్వాత ఇంకేంటి, ఉద్యోగాలు. ఉద్యోగాలు అంటారు. ఉద్యోగాలు మనం ఉన్న కాడికి ఉద్యోగాలు రావు. ఉద్యోగాలు ఉన్న కాడికి మనం పోవాలి. ఉద్యోగాలు మన కాడికి రావు, నేను ఉన్న కాడికి ఉద్యోగం కాబట్టి రావు. ఉద్యోగాలు ఉన్న కాడికి పోవాలి. పట్నంలో మస్తు ఉద్యోగాలు ఉన్నాయి. ఓ తల్లి వినమ్మా, నేను ఈ ఆఫీసులు పెట్టండి, ఆ ఆఫీసులు పెట్టండి, అవన్నీ కూడా కాంట్రాక్టర్ కింద పనిచేసేటువంటి ఉద్యోగాలు. అవి కూడా నెలకు 10,000 పెరుగుతాయి. అవన్నీ తుమ్మితే ఊసిపోయే ఉద్యోగాలు. అవన్నీ గవర్నమెంట్ నౌకర్లు బాగా చదివి పరీక్ష పాస్ అయిన వాళ్ళకి వస్తాయి. ఆ పరీక్షలు పోయి నేను రాయలేను, చదివినోడు పోయి రాయాల. పరీక్ష పాస్ కాకుండా నౌకర్లు రావు, బాగా చదువుకోవాలి లెక్క. నాలుగోది, ఉన్న కాడి ఉద్యోగాలు రావు కాబట్టి ఉద్యోగాలు ఏడుంటాడు పోవాలి కాబట్టి హైదరాబాద్లో పట్నం.
Audio Jungle. Audio Jungle.